హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. ఈ మండే ఎండల్లో ఒంటికి చల్లదనాన్ని ఇచ్చే ఒక టేస్టీ అయిన స్వీట్ రెసిపీని చేసి చూపిస్తాను. చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. చేయడం కూడా పెద్ద కష్టమేం కాదు. అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా, ఈజీగా, క్విక్గా తయారు చేసుకోవచ్చు. ఈ హెల్దీ అయిన టేస్టీ అయిన ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ కోసం ముందుగా పుచ్చకాయని తీసుకుని శుభ్రంగా కడిగి లోనున్న ఎర్రని గుజ్జుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ రెసిపీ కోసం మంచి పుచ్చకాయని తీసుకోండి. మంచి కలరు, మంచి టేస్ట్ ఉన్న పుచ్చకాయ అయితే మనకి స్వీట్ రెసిపీ మంచి కలర్, మంచి టేస్టీగా వస్తుంది. ఇలా ముక్కల కింద కట్ చేసుకుని లోనున్న నల్ల గింజలన్నీ తీసేయాలండి. ఇత్తనాలన్నీ తీసేసి కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని నీళ్లు పోయకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పుచ్చకాయ జ్యూస్ని ఒక స్ట్రైనర్ సహాయంతో బౌల్లోకి వడకట్టుకోండి. నాకు ఇక్కడ దాదాపు 3 కప్పులు జ్యూస్ వచ్చిందండి. ఈ 3 కప్పులు జ్యూస్కి 1 కప్పు కార్న్ఫ్లవర్ వేసుకోండి. ఇప్పుడు కార్న్ఫ్లవరు గడ్డలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి 3/4 కప్పు పంచదార వేసుకోండి. ఇక్కడ పంచదార బదులు బెల్లమైన వేసుకోవచ్చండి. 3/4 కప్పు అయితే కరెక్ట్ స్వీట్నెస్ సరిపోతుంది. చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఎడల్పుగా ఉండే ఒక ట్రై తీసుకోండి. ఇలాంటివి లేకపోతే మీ ఇంట్లో ఉండే బాక్స్ గిన్నె ఏదైనా వెడల్పుగా ఉన్నదైనా తీసుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని అప్లై చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద నాన్ స్టిక్ కడాయి పెట్టుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల దాకా డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇక్కడ నేను బాదం పప్పు, జీడిపప్పు వేసుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ అదే కడాయిలోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న పుచ్చకాయ జ్యూస్ని కొద్ది కొద్దిగా వేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కాస్త స్టిక్కీగా తయారవుతుంది అనుకున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఎక్కువ టైం ఏం తీసుకోదండి, వెంటనే స్టిక్కీగా తయారైపోతుంది. మనకి హల్వా ఎలా అయితే రెడీ అవుతుందో అలాగే ప్రిపేర్ అవుతుంది. ఈ స్టేజ్లో ఉండగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలా పెనం నుంచి సపరేట్ అయిందంటే మనకి స్వీట్ దగ్గర పడినట్టేనండి. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా కూడా ఉందండి. మీరు పుచ్చకాయని తీసుకున్నప్పుడు మంచి కలర్ ఉన్న కాయ, టేస్ట్ ఉన్న కాయ అయితే ఈ స్వీట్నెస్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే అట్రాక్షన్ కూడా చాలా బాగుంటుందండి, కలర్ఫుల్గా. ఇంకా స్వీటు తయారైపోయినట్టేనండి. లాస్ట్గా ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి అవి కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి.
ఈ స్వీట్ని 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. పీసుల కింద కట్ చేసుకుని బయటైనా స్టోర్ చేసుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ముందుగా రెడీ చేసుకున్నాం కదండి కేక్ ట్రై, అందులోకి నేను ఇక్కడ పుచ్చకాయ గింజలు వేసుకుంటున్నాను. మీకు దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే క్లిప్ చేసేయవచ్చు. రెడీ చేసుకున్న మిశ్రమాన్ని అంతా అందులో వేసి కొద్దిగా సెట్ అయ్యే వరకు సాఫ్ట్గా చక్కగా చదురుకోండి. గరిటికి అంటుకుంటుంది అనిపిస్తే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుని సాఫ్ట్గా చదురుకుంటే చక్కగా మనకి చాలా సాఫ్ట్నెస్గా స్మూత్గా చక్కగా సెట్ అవుతుంది. ఇలా సాఫ్ట్గా సెట్ చేసుకున్నాక ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా చల్లారేదాకా బయట ఉంచేస్తే చక్కగా గట్టిపడుతుందండి, సాఫ్ట్గా రెడీ అవుతుంది. ఒక గంట అలా ఉంచేసానండి, చల్లారిపోయింది పూర్తిగా. చూడండి స్టిక్కీగా తయారైంది. ఇప్పుడు ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకుని కేక్ ట్రై తీసుకుని నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా ఇలా ఫ్రెష్ చేసుకుంటే మీకు చక్కగా స్వీట్ చక్కగా వస్తుందండి. స్వీట్ ఎంత బాగా వచ్చిందో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అయిన టేస్టీ అయిన రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మీ ముందుకు వస్తాను.